స్వచ్ఛ మంగళగిరి లక్ష్యాలను ఏడాదిలోగా పూర్తి చేయాలని మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని లోకేష్ ప్రారంభించారు. క్లాత్ బ్యాగ్ ATM, CSR నిధుల కింద కోకోకోలా సంస్థ ఇచ్చిన 2 ఎలక్ట్రికల్ ఆటోలను ప్రారంభించారు. కాగితాలతో తయారు చేసిన ప్లేట్లు, కప్పులు ఇతర వస్తువులను పరిశీలించారు. స్వచ్ఛ మంగళగిరిపై నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో విజయం సాధించిన విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించే స్వచ్ఛ నగరాల జాబితాలో మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ ప్రథమ స్థానంలో ఉండాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. స్వచ్ఛ మంగళగిరి కోసం ప్రజలు, అధికారులు అందరూ చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు.
వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛందంగా ఉంటాయి. అందుకే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత చెరువులను అభివృద్ధి చేస్తున్నాం, పార్కులు కడుతున్నాం, భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళది కూడా చూసుకుంటున్నాం, పారిశుద్ధ కార్మికులు కావాల్సిన సామాగ్రి అందజేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే స్వచ్ఛత అనేది మనందరం భాగస్వామ్యం అవుతేనే సాధించగలుగుతాం. ఈ రోజు నుంచి రాబోయే ఒక సంవత్సరం వరకు, అంటే కరెక్ట్గా 365 రోజులు ఒక యుద్ధంగా మంగళగిరిని ఒక స్వచ్ఛ మంగళగిరిగా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేయాలి. ఈరోజు కమిషనర్ గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులు బాగా కష్టపడుతున్నారు. ఇంకా కొన్ని ఏరియాల్లో ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే 18 నెలల్లో భూగర్భ డ్రైనేజ్, భూగర్భ డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్, భూగర్భ గ్యాస్, భూగర్భ విద్యుత్ లైన్లు కూడా మన ప్రభుత్వం మంగళగిరి కార్పొరేషన్కి వేయబోతుంది. స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు, అధికారులు, పారిశుద్ధ కార్మికుల పని కాదు, మనందరి పని అది. మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ 1 నిలిచే విధంగా మనందరం కృషి చేయాలి, కష్టపడాలి.